వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 6 అడ్డం ఎడతెగని వాన ముసురు. 8 అడ్డం భవన నిర్మాణంలో ఇది గట్టిగా వేయాలి పునాది. 9 నిలువు విధ్వంసం నాశనం. 12 అడ్డం 7 వారాల్లో ఒకటి శనివారం శని. 2 నిలువు కలువ తీగ కుముదిని, కుముదము అనగా కలువ. 3 నిలువు పిమ్మట ఆనక తరువాత లేదా తరువాయి అని కూడా రాయొచ్చు. 10 అడ్డం కాకి వాయసం. 4 నిలువు కూసం పాము పొర కుబుసం. 3 అడ్డం పళ్ళెం తాంబూలం తపుకు లేదా తబుకు అని రాయొచ్చు, నేను తబుకు అని రాస్తున్నాను. 5 నిలువు నోరు పండాలంటే ఇదే కీలకం తమలపాకు. 7 అడ్డం దోసకాయలో ఒక రకం బుడమ దోస బుడమ. 5 అడ్డం హేతుబద్ధ వాదన తర్కం. 11 అడ్డం సంపద విష్ణుసతి లక్ష్మి. 13 అడ్డం తపాలా టపా. 13 నిలువు మృగయ కింద నుండి వేట తలకిందులుగా రాయాలి. 17 అడ్డం ప్రభాత సమయం వేకువ. 14 అడ్డం చారిటీ ఉచితంగా ఇవ్వడం దానం. 14 నిలువు వంటల్లో వాడే మసాలా చెక్క దావన. 21 అడ్డం ప్రవర్తన నడవడి. 19 నిలువు భంగపాటు అవమానం.
25 అడ్డం విమానం కాదు ప్రమాణం, ఇమానం. 25 నిలువు నేల భూమి, ఇలా. 28 అడ్డం తీగ, లత. అలానే 26 నిలువు తల్లి దేవత అనగా మాత. 29 అడ్డం చాంచల్యం లేకుండా దేవుణ్ణి తలచుకోవడం, ధ్యానం. 23 నిలువు గాలి మోటారు, విమానం. 27 అడ్డం గాలి, మారుతం. 20 నిలువు అప్పుడే చిలికి తీసిన వెన్న, నవనీతం. 30 అడ్డం మొసలి ఒక రాశి, మకరం. 24 నిలువు మందువేరు, మూలిక. 24 అడ్డం ప్రతిమ, మూర్తి. 18 నిలువు ఒక తెలంగాణ జిల్లా, వనపర్తి. 15 నిలువు బరువుని భుజాలపై మోసే బద్ద, కావడి. 22 అడ్డం ధ్వని, రవళి. 16 నిలువు కైకేయి అనుంగ చెలికత్తె, మందర. 19 అడ్డం కార్యసాధనలో అడ్డంకి, అవరోధన. 1 నిలువు పొదుగు కాదు వృద్ధి చేయడం, పొదుపు. ఇక మిగిలిపోయినది 1 అడ్డం మాత్రమే. దీని ఆధారం వచ్చేసి మిద్దె నుండి బొట్టు బొట్టుగా రాలే వాననీటి శబ్దం. సో ఈ ప్రశ్నకైతే సరైన సమాధానం నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్లో తెలియజేయండి. సరైన సమాధానం అనిపించిన కమెంట్ని పిన్ చేసి ఉంచుతాను. సో ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.